తాతగారు వచ్చారు, కోటి తాతగారు వచ్చారు అంటుంటావే, ఆ కోటి తాతగారు రా చేసి పెట్టు అంటుంది. అనగానే వాడు ఏం చేస్తాడంటే, ఓసారి నా వంకిలా తేరిపారి చూసి, నేను ఇంట్లో పంచె కట్టుకుని లాల్చీ వేసుకుని ఉత్తరీయం వేసుకుని ఉండనుగా, ఏదో నేను ఓ ప్యాంటో చొక్కా వేసుకుని ఉన్నాను అనుకోండి ఆఫీస్కో వెడుతూ, వాడు అప్పుడు చూస్తాడు, వీడా కోటి తాతగారు అని ఓసారి బాగా చూసి, ఆ ఈ చొక్కా తీసేసి లాల్చీ వేస్తే, ఈ ప్యాంటు తీసి పంచె కడితే ఆ ఆయనే ఈయన. ఇప్పుడు వాడికి మనసులో ప్రీతి. అప్పుడు వాడు గభాలన నా కాళ్ళు పట్టుకుని లేవకుండా అలా పట్టుకుని ఉండిపోయిన పిల్లలు కూడా నాకు తెలుసు. వాడి ప్రీతి పైకి అంకురిస్తుంది. అప్పుడు వాడు గట్టిగా పట్టుకుని అలా పడుకుంటాడు. ఒరే లేవరా నాయనా, చాలే ఆయుష్మాన్ భవాలే అని నేను బలవంతంగా పైకి లేవదీస్తుంటాను. ఇవాళ కూడా మా ఇంటికి వచ్చాడు వాడు. వచ్చి వాడు అలాగే ఉండిపోయాడు కాళ్ళ మీద పడి. నేను బలవంతంగా వాడిని లేవదీయవలసి వచ్చింది. పిల్లలకి అమాయకత్వం, వాళ్ళకి దాపరికం తెలియదు. వాడికి ఒక్కసారి చూడగానే ఆ ఈయననే నేను చూస్తూ ఉంటాను రోజు అని అనిపించగానే వాడు కాళ్ళ మీద పడిపోయి ఉండిపోతాడు. వాళ్ళకి పెద్దవాళ్ళ నటన రాదు. మనసు కూడా అంతే. మనసుని భక్తి వైపుకి ప్రవర్తింప చేయడానికి యాంత్రికంగా బలవంతంగా నమస్కారం పెట్టించడం కాదు, ఏదో నమస్కారం పెట్టి నమస్కారం పెట్టిని బలవంతంగా పెట్టించడం కాదు, అది ఆయన చేసిన ఉపకారాన్ని స్మరింప చెయ్యాలి. అది ప్రారంభంలో మనసు అందుకు తిరుగుతుంది, లేనినాడు తిరగదు. మీరు భోజనానికి కూర్చున్నారు, అది నివేదన అన్న మాటకు అర్థం. నివేదన అంటే సమంత్రకంగా చెయ్యాలనేం కాదు, యథార్థమునకు ఈశ్వరోపకారమును స్మరించుటయే నివేదనం. ఎక్కడో బియ్యం పండేయి, ఎవరి అనుగ్రహంతో భూమి పండించింది? ఆ పండించినటువంటి ధాన్యం నీ ఇంటికి వచ్చింది. వచ్చిందంటే నువ్వు కొంత డబ్బు పెట్టి కొన్నావా లేదా? ఆ డబ్బు నీకెక్కడిది? నువ్వు ఉద్యోగం చేస్తే వచ్చింది. ఉద్యోగం ఎందుకు ఇచ్చారు? అక్కడ చేయడానికి కావలసిన సమర్థత నీ దగ్గర కొంత ఉంది. సమర్థత ఎక్కడిది? భగవంతుడిచ్చినటువంటి అనుగ్రహం. దాన్ని పెట్టి బియ్యం కొన్నావు. అగ్నిహోత్రం మీద అన్నం ఉడికేట్టుగా చెయ్యాలని నిర్ణయం ఎవరు చేశారు? పరమేశ్వరుడు చేశాడు. నీళ్లు పోస్తే ఉడకాలని ఎవడు చేశాడు? ఈశ్వరుడు చేశాడు. అగ్నిని ఎవడిచ్చాడు? ఈశ్వరుడిచ్చాడు. నీటిని ఎవరిచ్చారు? ఈశ్వరుడిచ్చాడు. తినడానికి నోళ్ళ నోటిలో పళ్ళు ఎవరు పెట్టారు? ఈశ్వరుడు పెట్టాడు. రుచి తెలుసుకోవడానికి నాలుకెవరు పెట్టారు? ఈశ్వరుడు పెట్టాడు. ఈ కంఠంలోంచి జారి కడుపులోకి వెళ్ళిపోతే పప్పు, కూర, పులుసు, పచ్చడి, పులిహార, చక్కెర పొంగలి, పెరుగు అన్నీ కలిసిపోతాయి. నేనే వాంతి చేసుకున్నాను అనుకోండి, నేను తింటానా మళ్ళీ? తినను. కానీ ఇన్నీ కలిసిపోయిన పదార్థాన్ని లోపల ఎవరు పచనం చేస్తున్నారు? పరమేశ్వరుడు పచనం చేస్తున్నాడు, శక్తిగా మారుస్తున్నాడు. ఓ మనసా, ఆయన కదు నీకు పెట్టినవాడు.
ఆయన కదూ ఇవాళ ఈ కంచంలో అన్నం నీకు పెట్టినవాడు, నీ ఆకలి తీరడానికి ఆయన కదూ కారణం. ఆయనకు ఒక్కసారి నమస్కారం చేసి కృతజ్ఞత చెప్పి తిను. కృతజ్ఞత చెప్పకుండా తినకు, దొంగవైపోతావు. ఒక్కసారి నమస్కారం పెట్టి ఈశ్వరా మీరు ఈ ఉపకారం చేశారు అని నమస్కారం పెట్టి తిను. ఇప్పుడు మనసు ప్రీతితో స్మరించడం మొదలు పెడుతుంది ఉపకారముల చేత. ఇదే భగవద్గీతలో స్వామి అంటాడు, యత్ కరోషి యదశ్నాసి యజ్జుహోసి దదాసి యత్ యత్ కురుష్యతి కౌంతేయ కౌంతేయ తత్కురుష్వ మదర్పణం. నువ్వు యత్ కరోసి ఏం చేస్తున్నా నన్ను స్మరించు. ఆ చెయ్యడానికి శక్తినిచ్చినవాడు వాడే కదూ. యదశ్నాసి ఏది తింటున్నా ఆయనిచ్చింది కదూ తింటున్నావు, ఆయన ఇచ్చాడని. యజ్జుహోషి నువ్వు ఏది తాగుతున్నా చేస్తున్నా ఏది అయినా సరే మదర్పణం నాకు అర్పణ చెయ్యి అంటే నన్ను జ్ఞాపకం చేసుకుని నాకు నివేదన చేసి నువ్వు అనుభవించు. ఇప్పుడు నువ్వు దొర, ఆయనకి చెప్పి అనుభవిస్తున్నావు కాబట్టి దోషం రాదు. అది మనసు పట్టుకోవడానికి మొదటి కారణం అవుతుంది. అలా పట్టుకోగా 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 ఒక పరిమితి ఒకటి వస్తుంది. కలిసి వచ్చినంతకాలం ఉపకారం చెప్తుంది, కలిసి రాకపోతే ఎక్కడో అక్కడ మనం అనుకున్నట్టు జరగలేదనుకోండి, అప్పుడు బాధ కలిగింది కదా. బాధ కలిగితే కృతజ్ఞత ఎందుకు చెప్తారు? ఏదో నాకు వేలు మడతపడింది అనుకోండి, వేలు నొప్పెడుతోంది, ఈశ్వర నాకు వేలు మడతపడేటట్టు చేశారు, చాలా కృతజ్ఞుణ్ణి అంటామా? అనం కదా. మరి అప్పుడు భగవంతుణ్ణి నిందించాలా? కాదు. నువ్వు గతంలో చేసుకున్నటువంటి పాపం ఏదో ఉంది, ఆ పాపాన్ని తీసేశాడు ఈశ్వరుడు అక్కడితో. ఈశ్వర చిన్నదాంతో నా పాపం తీసేశారు, ఇంకెప్పుడు నేను పాపం చేయకుండా చూడండి, ఇంకొకసారి నమస్కారం చేయి. ఇప్పుడు అసలు ఈశ్వరుడికి నమస్కారం పెట్టకుండా ఉండడానికి నీకు అవకాశం ఎక్కడుంది? రెండు, మనసు బాగా అలవాటు పడడానికి ఎప్పుడూ మీరు ఒక విషయాన్ని జ్ఞాపకంలో ఉంచుకోవాలి. అసలు ఈశ్వరుడికి చెప్పకపోతే తెలీదా? మనం రోజు పూజ చేస్తాం. పూజ చేసినప్పుడు నాకు ఏదో చిన్న కోరిక ఉందనుకోండి, అంతవరకు ఎందుకు దీన్ని కోరిక అనరు శాస్త్రంలో, కానీ కోరిక కింద నేను మాట్లాడి చెప్తున్నా మీకు అర్థం అవడానికి. సాయంకాలం ఈశ్వర నేను యానాం వెళ్ళినప్పుడు ఓ గంటన్నర పాటు మీ గురించి మాట్లాడడానికి కావలసిన విషయములు నాకు స్ఫురించేటట్టుగా చెయ్యండి, ఒక నమస్కారం చేశాను. ఇప్పుడు నేను చెప్పకపోతే ఆయనకి తెలీదా వీడు యానాం పెడతాడు, వీడు ఇవాళ ఉపన్యాసం చెప్పాలి, ఉపన్యాసం చెప్పాలంటే నేనే వాడికి జ్ఞాపక శక్తిని ఇవ్వాలి అని ఆయనకి తెలీదా? మరి ఎందుకు అసలు భగవంతుణ్ణి అడగడం?
ఆయన్ని అడిగితే ఒకటో దోషం ఏమొస్తుంది? ఆయనకి తెలియదని, మనం చెప్తేనే తెలుసుకుంటాడని కాదు. అప్పుడు ఆయన సర్వజ్ఞుడు ఎలా అయ్యాడు? మనం చెప్తే తప్ప ఆయనకి తెలియకపోతే, మా అబ్బాయికి ఉద్యోగం రావాలి స్వామి, మా అమ్మాయికి మంచి సంబంధం రావాలి స్వామి, నా మనవడు చక్కగా వృద్ధిలోకి రావాలి, మా మనవరాలికి అల్లరి తగ్గాలి, ఎందుకు ఇవన్నీ ఈశ్వరుడికి చెప్పడం? అంటే ఈశ్వరుడికి చెప్పకపోతే వాడికి తెలియదని కాదు. ఒకటి జ్ఞాపకం పెట్టుకోవాలి ఎప్పుడు, వాడికి చెప్పుకోవడంలో ఒక తృప్తి ఉండాలి. ఆయనకి తెలియదని చెప్పట్లేదు నువ్వు చెప్పేవి, ఆ చెప్పుకోవడంలో నీ మనసు భారం తీరుతుంది. అంతేకాని నువ్వు చెప్పకపోతే ఆయనకి తెలియదు, ఆయనకి తెలియదు కాబట్టి నీకు ఉపకారం చేయడని అనుకోకూడదు. అసలు మనం భగవంతుడి దగ్గరికి వెళ్ళి నోరు విప్పి చెప్పవలసిన అవసరం ఉండదు, ఆయనకు అన్నీ తెలుసు. మనం ఎందుకు వెళ్ళామో తెలియని అమాయకుడు కాడాయన. ఇలా అంటే చాలు ఆయనకి తెలుసు. కానీ ఎందుకు చెప్తాం ఆయనతో? ఆ చెప్పుకోవడంలో మనకు ఒక బరువు తీరిపోయి సంతోషంగా ఉంటుంది. రెండు, భగవంతుణ్ణి ఎక్కడైనా సరే స్తుతి చేస్తాం, నింద ఉండదుగా ఈశ్వరుడి విషయంలో. స్తుతి చేస్తాం. స్తుతి అంటే స్తోత్రం, స్తోత్రం అంటే పొగుడుతాం. ఎందుకు పొగడ్డం? ఎవరైనా వచ్చి నన్ను పొగిడారనుకోండి, నేను అంత పొగడకండి, అంత గొప్పవాణ్ణి కాను అంటాను కదా. మరి ఇంతమంది స్తోత్రాలు చేస్తారు, భగవంతుణ్ణి ఎందుకు పొగడ్డం? ఆయనకి ఇష్టమా పొగిడించుకోవడం? ఒకవేళ పొగిడించుకోవడం ఇష్టం అనుకోండి, అది తప్పు కదా, అలా పొగిడించుకోకూడదు కదా. మరి ఎందుకు ఈశ్వరుడిని స్తోత్రం చేస్తాం? పైగా నేనే నిన్నని మీతో చెప్పాను, శంకరాచార్యకృతమైనటువంటి స్తోత్రాలు అవి చదవాలని చెప్పాను. మరి శంకరాచార్యులు వారు వ్రాయడం ఎందుకు, మనం చదవడం ఎందుకు? తప్పు కదా, ఎందుకు అలా పొగడ్డం? పొగిడితే లొంగిపోవడం ఏమిటైనా? అంటే ఆయనని పొగిడితే లొంగిపోయేటటువంటి వాడు కాడు. ఎందుకు పొగుడుతున్నామో తెలుసా? ఆయన యొక్క గొప్పతనం, ఆయన మంచితనం మన మనసులో బాగా నిండిపోతే, అది ఇంకా మనసులో పట్టకపోతే స్తోత్రంగా బయటికి వస్తోంది, సంతోషంతో చెప్పుకుంటున్నాం. అంతేకాని ఆయన్ని పొగిడితే ఆయన లొంగిపోతాడని చెయ్యట్లేదు స్తోత్రాలు. మన మనసులోని ప్రేమ పొంగితే స్తోత్రంగా బయటికి వస్తోంది, అందుకు స్తుతి చెయ్యాలి. అంతేగాని ఆయన్ని పొగిడితే లొంగిపోతాడండి అందుకు నేను స్తోత్రం చేస్తున్నానండి అనకూడదు. ఇవి రెండూ జ్ఞాపకంలో పెట్టుకోవాలి ప్రాథమిక స్థాయిలో ఉండేటటువంటి భక్తుడు. అలా ప్రయత్నం చేసి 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 ఈశ్వరుణ్ణి పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తూనే వెళ్ళాడు అనుకోండి, ఒక స్థాయిలోకి వెళ్ళిన తరువాత ఏమైపోతుందంటే ఈశ్వరుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది పరిపూర్ణంగా.